మనుషులు తమకు తాము పెట్టుకున్న పేరు. దీనికి కూడా బైబిల్లో స్టోరీ ఉంది. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది, బైబిల్లో తెలుసులే. భార్య, భర్త, ఇద్దరు కొడుకులు, ఆ ఫ్యామిలీ. మనుషులు తమకు తాము పెట్టుకున్న పేరు. రూతు గ్రంథములో నయోమి అనే మనిషి తన ప్రజలు ఆమెను నయోమి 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 అని పిలుస్తుంటే ఆమె ఏమందో తెలుసా? నన్ను నయోమి అని పేరు పెట్టి పిలవద్దు, నన్ను మారా అని పిలవండి అని కోరుకుంది.
మారా అని పిలవండి అని కోరుకుంది.
మారా అను మాటకు చేదు అని అర్థం.
మారు అని అర్థం.
ఏమని పిలవమని కోరిందో తెలుసా?
ఏమని?
మారా అని పిలవమంది. ఆమెకు ఆమె పెట్టుకుంది పేరు. ఎందుకు అలా పిలవమందో తెలుసా? వాళ్ళున్న ఊరు బెత్లెహేము. ఆ సమయంలో ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. బాగా వినండి, అందరు వినండి. కరువు వచ్చింది. కరువు ఎందుకు వచ్చింది? ఖడ్గం ఎందుకు వచ్చింది? క్షామం ఎందుకు వచ్చింది? దరిద్రత ఎందుకు వచ్చింది? కార్యాల్లో విఫలత ఎందుకు వచ్చింది? అసలు ఎందుకు వచ్చిందండి? దేవుడు మనల్ని ఎలా పిలిచాడు? వాక్యంలో రాయబడి ఉంది. తీసి చూస్తే ధన్యులే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలవబడితిరి అన్నాడు పేతురు పత్రికలో. దేనికి వారసులం అవటానికి పిలువబడ్డాం మనం? అందరు చెప్పండి. మనం శాపగ్రస్తులంగా ఉంటాం దేవుడికి ఇష్టమా? ఆశీర్వదించబడిన స్థితిలో ఉంటాం దేవుడికి ఇష్టమా? మనం తలగా ఉంటాం దేవునికి ఇష్టమా? తోకగా ఉంటాం దేవుడికి ఇష్టమా? తలగా. మనల్ని ఆశీర్వాదానికి వారసులగుటకు పిలిచాడని పేతురు రాసిన పత్రిక 3:9.
మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి.
ఆ మాట గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి ఎప్పుడు. మన దేనికి వారసులకు పిలువబడ్డాం? అసలు కాదు, పెద్దగా చెప్పండి. ఎటుపోయారు ఇందాక మరి? నోటు నోటు కొనుక్కుంటారు. ఆశీర్వాదమునకు వారసులం, దీవెనకరంగా ఉండాలి, 10 మందికి దీవెనకరంగా ఉండాలని మనల్ని పిలిచాడు. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా.
చీకటి నుండి వెలుగులో.
తర్వాత పాడదాం, టైం లేదు. శాపంలోంచి ఆశీర్వాదంలో పిలిచాడు. ఇశ్రాయేలీయులను కూడా ఆశీర్వదించబడిన వారే, వాళ్ళని కూడా ఆశీర్వాదానికి వారసులుగానే పిలిచాడు. మరి వాళ్ళు ఉన్న ప్రదేశంలో కరువు వచ్చింది. ఎందుకు వచ్చింది కరువు? ఆశీర్వదించబడాల్సిన వాళ్ళ బ్రతుకుల్లో కరువు ఎందుకు వచ్చింది? క్రైస్తవ పుటక పుట్టి క్రైస్తవులమని చెబుతూ, క్రైస్తవ మార్గంలో పెరుగుతూ, పరిశుద్ధ గ్రంథం చేతపట్టుకొని క్రీస్తు పేరు చెప్పుకుంటూ ఇలాంటి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు కొంతమంది క్రైస్తవులు ఏం చేస్తున్నారు తెలుసా? సిద్ధాంతి దగ్గరికి పోతారు.
ఇంట్లో ఎంత సంపాదించినా సంపాదన నిలబడట్లేదండి. ఎందుకు నిలబడట్లేదు అంటే, సోదికి పోతే శుద్ధులు తరుగా అని సిద్ధాంతి దగ్గరికి పోతే వాడు వాస్తు తేడా మాట్లాడతాడు. అన్యులు కాదు, దేవుణ్ణి ఎరిగినోళ్ళు, దేవుని పిల్లలు. ఇల్లు పగల కొట్టుకుంటున్నారు, చండాలం చండాలం చేసుకుంటున్నారు కొంతమంది. కొంతమంది మాంత్రికుల దగ్గరికి వెళ్తారు, మాకెవరో చేతబడి చేశారు, మాకేం చేసినా ఎక్కి రావట్లేదు, మా ఇంట్లో సమస్యలు వస్తున్నాయని గుట్టుగుట్టుగా మంత్రగాళ్ళ దగ్గరికి పోతారు. జీవంగల దేవుడు యేసు ప్రభు ఈ మంత్రగాళ్ళు, వాస్తోళ్ళు, జ్యోతిష్కులు, మాసచర్య మొత్తం కలిసి వచ్చి మారు మనసు పొంది బాప్తిస్మాలు పొందింది ఈయన దగ్గర. ఈయన దగ్గర ఉన్నోళ్ళు వాళ్ళ దగ్గరికి పోతున్నాడు. సిగ్గు శరం ఉందండి? సిగ్గు శరం ఏమన్నా ఉందా? జీవం గల దేవుని దగ్గర దొరకని సహాయము సమాధానం అన్యుల దగ్గర దొరికిద్దా నీకు? కానీ పోయేవాళ్ళు ఉన్నారా లేదా? చెప్పరేమండి, ఉన్నారు. వాళ్ళకే సిగ్గు రావాలని చెబుతున్నాను నేను, సిగ్గు తెచ్చుకోవాలని చెబుతున్నాను నేను. చెబుతున్నా, ఏదైనా దేవుడు నీ జీవితంలో అనుమతిస్తే దేవుడే దాన్ని మళ్ళీ రికవర్ చేయాలి. కానీ ఎవ్వడు నిన్ను మళ్ళీ బాగు చేసే మార్గం లేనే లేదు. అది సాధ్యం కానే కాదు. ఆయనే లేపాలి నిన్ను, పడగొట్టిన వాడే నిలబెట్టాలి. నిలబెట్టాలంటే నువ్వు ఆయన్నే ఆశ్రయించాలి, ఆయన వైపు మళ్ళుకోవాలి. ఈ భార్య భర్త ఏం మీటింగ్ చేశారో తెలుసా? ముఖ్యంగా భార్య. ఈ ప్రాంతం అంతా కరువుతో ఇబ్బంది పడుతూ ఉన్నారండి. పనులు లేవు, ఉపాధి లేదు, పంటలు పండట్లేదు. మనం ఇక్కడే ఉంటే చచ్చిపోతాం. ఈ ఊరోళ్ళ దరిద్రం మనకు కూడా అంటుకుందే. ఈ ఊర్లోనే ఉంటే పోతాం. అందుకని మనం వేరే ఊరు పోదాం, అక్కడ సంపాదిద్దాం. నేను చెబుతున్నా, దేవుడు నిన్ను దీవించకపోతే 100 దేశాలు తిరుగు, 100 ఊళ్ళు తిరుగు, దరిద్రమే కానీ బాగుపడటం ఉండదు. కానీ బాగుపడటం ఉండదు. నువ్వు ఎక్కడ కాదు, హైదరాబాద్ పో, అమెరికా పో, నువ్వు ఆస్ట్రేలియా పో, సింగపూర్ పో, జపాన్ పో, పాకిస్తాన్ పో, ఇంకో స్థాను పో, ఏడికన్నా పో, బెంగళూరు పో, నువ్వు సింగపూర్ పో, ఏడికన్నా పో. దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే నువ్వు ఉన్న చోటని నీకంత అన్నం దొరికిద్ది, నీకంత ఆశీర్వాదం దొరికిద్ది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సఫలమవుతావు. నువ్వు ఏ ప్రాంతంలో అడుగుపెట్టినా అక్కడ దీవెన నీకు ఎదురొచ్చింది. దేవుడు కృప చూపకపోతే బతుకుదామని పోయిన నువ్వు బతుకునే కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. బాగా చెవులు రిక్కించుకొని వినండి. కొంతమందికి ఇప్పటికే అనుభవం అయింది. ఇప్పుడు దరిద్రం వచ్చినప్పుడు ఎందుకు వచ్చిందని ఆలోచన చేసుకోవాలి. ఎక్కడ తేడా పడ్డాం, ఎక్కడ రాంగ్ స్టెప్ వేసాం. బెత్లెహేం వాళ్ళంతా అక్కడే ఉన్నారు, ఏ ఊరు బోలా. ఈ ఫ్యామిలీ మాత్రం బతుకుదాం అనుకుని నయోమే. ఏంటండి, ఏంటి ఆలోచన చెప్పరేంటి?
ఏం చేద్దాం నయోమి? ఊరోళ్ళు తింటే తిందాం, ఊరోళ్ళు పస్తుంటే ఉందామే. ఇంకో చోటకు పోతే మన దేశం, మన ఊరు, మన ప్రాంతం, మన ప్రజలను వదిలిపెట్టి ఎక్కడికి పోతాం? మన దేవుణ్ణి వదిలిపెట్టి ఎక్కడికి పోతాం? ఇట్లాంటి మాటలు మాట్లాడతావు. ఎక్కడ ఉంది కాస్త అనుకూలత అనేది చూడవు. నేను కనుక్కున్నా, మోయాబు ప్రాంతంలో పుష్కలంగా ఉందంట సమృద్ధి. ఈ కరువులో ఇక్కడుండి సచ్చే కన్నా మోయాబు ప్రాంతం పోతే మనం బ్రతుకుతాం, మనం పిల్లల్ని బ్రతికించుకుంటాం. నా మాట వినండి అని. మరి ఏం మీటింగ్ జరిగిందో ఏం సంగతో రేపు నయోమిని అడగాల. ఖచ్చితంగా నేనైతే గ్యారంటీగా అనుకుంటున్నాను నయోమే ప్రోత్సహించింది ఈ పాయింట్ కని. ప్రోత్సహించింది. బాగా వినండి. ఇందాక చెప్పిందేమో ఆదికాండంలో స్టోరీ, ఇప్పుడు చెప్పిందేమో రూతు గ్రంథంలో స్టోరీ. అని మీకు తెలుసు, అందుకే రెఫరెన్స్లు చూపించట్లా. మీరు కూడా చాలా కాలం నుంచి ఇని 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 ఉన్నారు. సరే, ఈమె పోడు పడలేక ఇప్పుడు ఏం చేద్దాం? పిల్లలు ఎక్కడికో ఎందుకు మమ్మీ వెళ్ళేది, ఇక్కడుండి ఇక్కడే మనం ఏదన్నా తిప్పలు పడదాం మమ్మీ అంటే, ఉండండిరా మీకు తెలియదు, మీరు కూడా ఆయన తోడుపోయిన వాళ్ళే మొత్తం అందరందరే నా కర్మ కొద్దీ, పదండ్రా ఆడబోతే బతుకుదాం, పనులు ఉంటాయి, పంటలు ఉంటాయి, అది ఇది అని చెప్పింది. మొత్తం సట్టుబుట్టు కట్టారు, బయలుదేరారు. ఊరు మొత్తం చూసింది వీళ్ళు బయలుదేరిపోవటం. ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు? మేము కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాం, కరువుతో మేము ఇబ్బంది పడుతున్నాం. మనం దేవుని వైపు తిరుగుదాం, దేవునికి ప్రార్థన చేద్దాం, పశ్చాత్తాపడదాం, మారు మనసు పొందుదాం, క్రమాన్ని దిద్దుకుందాం. దేవుడు తప్పకుండా కనికరించి మళ్ళా ఆశీర్వదిస్తాడు, వర్షం పంపిస్తాడు, పంట పండేటట్టు చేస్తాడు, ఆహారం దొరికేటట్టు చేస్తాడు. మనం తప్పుడు జీవితాన్ని దిద్దుకోవాలి, కానీ మనం అడ్రస్ మారితే మాత్రం బతుకు మారిద్దా వాళ్ళు అన్నారు. పాపం వాళ్ళు సలహాలు చెప్పారు. ఊరోళ్ళ సలహాలు వింటే ఊరకనే పోతామని అనుకుని నయోమి హడావుడి చేసింది, పోయారు. మోయాబు దేశానికి పోయారు. మోయాబు దేశంలో బ్రతుకుతున్నారు. ఆడికి పోయిన తర్వాత బెత్లెహేములో ఉన్న కరువు మోయాబులో లేదు, కానీ మోయాబు దేశానికి పోయిన తర్వాత కొద్ది కాలానికి నయోమి భర్త చనిపోయాడు. ఏదో బలహీనత వచ్చింది, సడన్గా చనిపోయాడు. కొడుకులిద్దరికీ పెళ్లిళ్ళు చేసింది, మహ్లోను కిల్యోను వాళ్ళిద్దరి పేర్లు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. అదేం విచిత్రమో, కొద్ది రోజులకొకడు కొద్ది రోజులకొకడు ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. భర్త పోయాడు, పిల్లలు పోయారు. భర్త పోయినప్పుడన్నా ఆలోచన చేసుకొని పిల్లల్ని తీసుకొని రిటర్న్ అవ్వాలిగా, సరి చేసుకోవాలిగా, మారు మనసు పొందాలిగా. అవలా ఇక పిల్లలు కూడా పోయారు. ఇద్దరు కోడళ్లను అత్త మిగిలారు. అత్త నయోమి, ఒక కోడలు ఓర్పా, ఒక కోడలు రూతు. చివరికి ఆలోచించుకుంది నయోమి, దేవుడు నన్ను వదల్లా. అక్కడుంటే చస్తామని ఇక్కడికొచ్చి బతుకుదామంటే ఏ చావు వచ్చిందని భయపడ్డాం, అదే చావు ఇక్కడొచ్చింది. అక్కడొచ్చింది అనుకున్న చావు ఎక్కడొచ్చింది? మోయాబు దేశంలో వచ్చింది. వచ్చేటప్పుడు సమృద్ధి గలదానిగా వచ్చాను, భర్తతో పిల్లలతో కుటుంబంగా వచ్చాను. ఇప్పుడు ఒంటరి కత్తెనైపోయాను. ఈ మోయాబు దేశంలో ఆడపిల్లల్ని చేసుకున్నాను. ఇంకా నేను ఎందుకు ఇక్కడ ఉండాలి? బతుకుదామని వచ్చి అన్నీ కోల్పోయాను. ఇప్పుడు నేను ఇక మారు మనసు పొందుతున్నాను. నా ప్రజల దగ్గరికి వెళ్తాను, నా దేవుడి దగ్గరికే వెళ్తాను, నా పితరులున్న స్థలానికే వెళ్తాను. బతికితే బతుకుతాను, చస్తే చస్తాను అక్కడే అని నిర్ణయానికి వచ్చి మారు మనసు పొందింది. ఆ మారు మనసు పొంది కోడళ్ళ దగ్గర పిలిచి కోడళ్ళతో మాట్లాడుతుంది. అమ్మ ఓర్పా, నేను ఒక సలహా చెప్తా చెయ్యి. నాకా కొడుకు లేడు, నేనా ఇంకో జీవితాన్ని నీకు ఇవ్వలేను. నా మాటిని మీ పుట్టింటికి వెళ్ళిపో. మీ అమ్మ మీ నాన్న నిన్ను చేర్చుకొని నీకేదో తగ్గ సంబంధాన్ని చూసి పెళ్లి చేసి నిన్ను ఒక ఇంటి దాన్ని చేస్తారు. నా బతుకేటు మోడైపోయింది, నీ బతుకు ఎందుకు అట్ట కావాలమ్మా? నా మాటిని నేను చెప్పినట్టు వెళ్ళు తల్లి అంది. వెంటనే ఓర్పా సంతోషించి, నువ్వు అత్తవి కాదమ్మా, నువ్వు అమ్మవి అని ఒక డైలాగ్ వేసి వెళ్ళిపోయింది. ఒక ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ డైలాగ్ కోసం ఎదురు చూస్తుందామా. పాపం ఏమందే ఆమె పోయింది. తర్వాత రూతును పిలిచింది. మా రూతు రారా తల్లి. రూతు దగ్గరకు వచ్చింది. రూతు, నేను ఒక సలహా చెప్తా, చేస్తావా? చెప్పత్తమ్మా. ఏంటి? నా మాట విని నువ్వు నీ పుట్టింటికి వెళ్ళమ్మా. నేను చేసుకున్నది నేనే అనుభవించాలి, నేను చేసుకున్నది నేనే అనుభవించాలి. నాకు ఈ పరిస్థితి న్యాయమే, మీకెందుకమ్మా ఈ శాపం? అదిగో నీ సోదరి ఓర్పజుడు వెళ్ళిపోయింది, నువ్వు కూడా వెళ్ళిపోమ్మా. మీ పుట్టింటికి పోతే నీకు తగ్గ సంబంధాన్ని చూసి పెళ్లి చేసి నిన్ను ఒక ఇంటి దాన్ని చేస్తాడు. నాలాగా మోడుగా నీ బతుకు మారిపోకూడదు, నీ బతుకు పచ్చగా ఉండాలమ్మా, నువ్వు ఆశీర్వదించబడాలి. నా మాట వినమ్మా, వెళ్ళిపో అని చెప్పేసింది ఓపెన్గా. నయోమి ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని వైపు తిరగాలి, దేవుడున్న ప్రదేశానికి నేను వెళ్ళాలని తన మనస్సుని స్థిరపరచుకుందో, దేవుడు మళ్ళా నయోమి జీవితంలో జోక్యం చేసుకోవటం మొదలుపెట్టాడు.
రూతుకి నయోమి మీద దయ పుట్టేటట్టు చేశాడు. రూతు ఏమందో తెలుసా? అత్తమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వచ్చినప్పుడు సంతు గలదానివిగా భర్తను కలిగి నువ్వు వచ్చావు, పిల్లల్ని కలిగి నువ్వు వచ్చావు, ఇక్కడికి వచ్చి మొత్తాన్ని కోల్పోయావు.
వచ్చినప్పుడు సంతు గలదానివిగా భర్తను కలిగి పిల్లల్ని కలిగి నువ్వు వచ్చావు, ఇక్కడికి వచ్చి మొత్తాన్ని కోల్పోయా.
ఆమె కూడా వెళ్ళిపోయింది, నేను కూడా వెళ్ళిపోతే ఒంటరి కత్తెగా నీ జీవితం ఎక్కడ రాలిపోతావో తెలియదు.
ఆమె కూడా వెళ్ళిపోయింది, నేను కూడా వెళ్ళిపోతే ఒంటరి కత్తెగా నీ జీవితం ఎక్కడ రాలిపోతావో తెలియదు.
నాకు నువ్వు, నీ కుమారుడు ఉన్నంత వరకు నాకు నువ్వు అత్తవి.
నాకు నువ్వు నీ కుమారుడు ఉన్నంత వరకు నాకు నువ్వు అత్తవి.
ఆయన ఎప్పుడైతే నిద్రించాడో అప్పటి నుంచి నీవు నాకు అమ్మవు అనుకుంటున్నాను.
ఆయన ఎప్పుడైతే నిద్రించాడో అమ్మవు అనుకుంటున్నాను, నువ్వు నాకు అమ్మవు అనుకుంటున్నాను,
నేను నువ్వు నాకు మా అమ్మవు అనుకుంటున్నాను, మా అమ్మవు అనుకుంటున్నాను, నేను నా తల్లివి అనుకుంటున్నాను.
తల్లివి అనుకుంటున్నాను.
మరణమే తప్ప మనల్ని ఇంకొకటి ఏది కూడా వేరు చేయడానికి వీల్లేదు.
మరణమే తప్ప మనల్ని ఇంకొకటి ఇది కూడా వేరు చేయడానికి వీల్లేదు.
నువ్వు వెళ్తానన్నావుగా, నేను వస్తాను నీతో పాటు.
వెళ్తానన్నావుగా, నేను వస్తాను నీతో పాటు.
నువ్వు ఉన్న చోట నేనుంటా, నువ్వు మృతి పొందే చోట నేను మృతి పొందుతా.
నువ్వు ఉన్న చోట నేనుంటా, పొంది చోట నీ జనులే నా జనులు, నీ దేశమే నా దేశము, నీ దేవుడే నా దేవుడు,
నీ జనులే నా జనులు, నీ దేశమే నా దేశము, నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే నా దేవుడు.
నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే నా దేవుడు.
నన్ను వెళ్ళు అని మాత్రం అనొద్దత్తమ్మా.
నన్ను వెళ్ళు అని మాత్రం అనొద్దు.
ఈ దశలో నిన్ను వదిలిపెడితే నాకన్నా దుర్మార్గురాలు ఇంకొకటి ఉండదు
ఈ దశలో నేను వదిలిపెడితే నాకన్నా దుర్మార్గురాలు ఇంకొకటి ఉంటాను
అని అత్తని పట్టుకొని అలా ఏడ్చేసింది.
అని అతను పట్టుకొని అలా ఏడ్చేసింది.
బాధపడకు ఋతు,
బాధపడకు ఋతు,
ఈ మాటలు స్థిరమని నయోమి తలపోసి తనతో వెళ్ళటానికి రూతుకి మనసు స్థిరమైందని ఎరిగి అత్త కోడళ్ళు బయలుదేరారు.
ఈ మాటలు స్థిరమని నయోమి తనతో వెళ్ళటానికి రూతుకి మనసు స్థిరమైందని ఎరిగి అత్త కోడళ్ళు బయలుదేరారు.
వెళ్ళేటప్పుడు సమృద్ధి గలదానిగా వెళ్ళింది.
వెళ్ళేటప్పుడు సమృద్ధి గలదానిగా వెళ్ళింది.
మళ్ళా ఉన్న ఊరికి వచ్చేటప్పటికి మొత్తం కోల్పోయినటువంటి వ్యక్తిగా వచ్చేస్తుంది.
మళ్ళా ఉన్న ఊరికి వచ్చేటప్పటికి మొత్తం కోల్పోయినటువంటి వ్యక్తిగా వచ్చేస్తుంది.
ఆ ఊరి వీధుల్లో ప్రజలు కనపడతా ఉన్నారు.
ఆ ఊరి వీధుల్లో ప్రజలు కనపడుతూ ఉన్నారు.
వీళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు కరువులో ఉన్నారు, కానీ వీళ్ళు తిరిగి వచ్చినప్పుడు వారు సమృద్ధితో ఉన్నారు.
వాళ్ళు వీళ్ళు వెళ్ళేటప్పుడు కరువులో ఉన్నారు, కానీ వీళ్ళు సమృద్ధితో ఉన్నారు.
పొలాలన్నీ పచ్చగా ఉన్నాయి, మంచి పంటలతో ఉన్నాయి, సమృద్ధి పంటలతో ఉన్నాయి అవి.
పొలాలన్నీ పచ్చగా ఉన్నాయి, మంచి పంటలతో ఉన్నాయి, సమృద్ధి పంటలతో ఉన్నాయి అవి, పంటలతో ఉన్నాయి అవి.
తిరిగి రిటర్న్ అయిన తర్వాత ఆ వీధుల్లో గుండా నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళు ఆడోళ్ళు మాట్లాడుకుంటున్నారు, మగవాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
తిరిగి రిటర్న్ అయిన తర్వాత ఆ వీధుల్లో కూడా నడుచుకుంటూ వస్తుంటే వాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మగవాళ్ళు ఆ మనిషి నయోమి కదూ, మన నయోమిగా, మన నయోమి కదూ
ఆ మనిషి నయోమి కదూ, మన నయోమేగా, మన నయోమి కదూ అని అందరూ నయోమి నయోమి,
అందరూ నయోమి నయోమి,
ఎలిమెలెకేడి, మహ్లోనేడి, కిల్యోనేడి,
ఎలిమెలెకేడి, మహ్లోనేడి, కిల్యోనేడి,
ఏరి పిల్లలేరి, నీ భర్త ఏడి, నయోమి మాట్లాడవే.
ఏరి పిల్లలేరి, నీ భర్త ఏడి, నయోమి మాట్లాడవే,
సంతు గలదానిగా భర్తను గలదానిగా పోయావు,
సంతు గలదానిగా భర్తను గలదానిగా పోయావు,
ఒంటరిగా వస్తున్నావేంటి అంటే పెద్దగా ఏడ్చింది తన ప్రజలను చూసి.
ఒంటరిగా వస్తున్నావేంటి? పెద్దగా ఏడ్చింది తన ప్రజలను చూసి.
ఏడ్చి, నన్ను నయోమి అని పిలవకండి, యెహోవా నన్ను రిక్తురాలినిగా చేసి ఉన్నాడు, నన్ను మారా అని పిలవండి అంది.
నన్ను నయోమి అని పిలవకండి, యెహోవా నన్ను రిక్తురాలినిగా చేసి ఉన్నాడు, నన్ను మారా అని పిలవండి.
నా జీవితం మధురంగా లేదు, నా బ్రతుకు మధురంగా లేదు, నా బ్రతుకు చేదైపోయింది,
నా జీవితం మధురంగా లేదు, మధురంగా లేదు, నా బ్రతుకు చేదైపోయింది,
నా బ్రతుకు మారా అయిపోయింది.
నా బ్రతుకు మారా అయిపోయింది.
ఇది నాకు నేను ఇచ్చుకుంటున్న పేరు మారా.
నాకు నేను ఇచ్చుకుంటున్న పేరు మారా.
వాళ్ళు ఏడ్చారు, అయ్యో వాళ్ళు చనిపోయారు.
వాళ్ళు ఏడ్చారు,
అవును,
అయ్యో వాళ్ళు చనిపోయారు. అవును,
రూతుతో నయోమి తన సొంత ప్రాంతానికి వెళ్ళింది, తన ఇంటికి వెళ్ళింది.
రూతుతో నయోమి తన సొంత ప్రాంతానికి వెళ్ళింది, తన ఇంటికి వెళ్ళింది.
ఇల్లు పాడుబడి ఉంది.
ఇల్లు పాడుబడి ఉంది.
అలాగే వెళ్ళిపోయి అత్తను ధైర్యపరిచి రూతు చకచక ఇంటిని శుభ్రం చేయటం మొదలుపెట్టింది.
అలా
జ్ఞానవంతురాలు ఇల్లును కట్టుకుంటుంది, బుద్ధిహీనురాలు ఇల్లు పెరికి వేసుకుంటుంది. అలాగే వెళ్ళిపోయి ఇంటిని శుభ్రపరిచి అత్తకు ధైర్యం చెప్తూ అంటుంది, నువ్వు ఇక్కడ ఉండు, పొలానికి నేను వెళ్తా, నేను కష్టపడతా, గింజలు తెస్తా, వండుకుందాం, నిన్ను నేను చూసుకుంటాను అత్తమ్మ, నువ్వు దిగులు పడవాక అత్తమ్మ, పదే పదే అవి తలుచుకొని కృంగిపోవాక అత్తమ్మ, నువ్వు మారావి కాదు, జీవం గల దేవుడు మన దేవుడు మన బ్రతుకుని మధురంగా మారుస్తాడు.
మధురంగా మారుస్తాడు.
మీకు తెలుసా,
మీకు తెలుసు
తన కొడుకులు బ్రతికుండి, తన భర్త బ్రతికుండి, వాళ్ళు ఇక్కడే ఉండి ఈ ప్రదేశంలోనే ఉండి వాళ్ళు జీవించినట్లయితే ఆ పరిస్థితి ఎలా ఉండేదో మనకు తెలియదు. వాళ్ళ చరిత్ర బైబిల్లోకి రాకపోతుండే. కానీ ఈరోజు నయోమి జీవితం ఒక మలుపు తిప్పాడు దేవుడు. ఈ రూతు వల్ల ఈ నయోమి చరిత్ర బైబిల్ గ్రంథంలోకి వచ్చింది, రూతు వల్ల.
రూతు వల్ల.
ఎందుకంటే రూతు నీతిమంతురాలు, రూతు నీతిమంతురాలు. రూతు దేవుని దృష్టికి ఆమోదం పొందింది. అన్యురాలే గాని దేవుడి చేత ఆమోదం పొందింది. దేవుడు ఎంత ధన్యత ఇచ్చాడు ఆమె కంటే, యేసుక్రీస్తు వంశావళిలో ఆమె పేరు వచ్చేటట్టు చేశాడు. దావీదుకు తాతమ్మ ఎవరో తెలుసా? మీరు దావీదు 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 కుమారుడా అంటారే, ఆ దావీదు తాతమ్మ ఎవరో తెలుసా? రూతమ్మే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును.
రూతు బోయజునందు ఎవరిని కన్నది?
రూతు
ఎవరినొకరిని కందా? అరే మత్తయి సువార్త మొదటి అధ్యాయం తీయండి. బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను.
యెషయిని కనెను.
ఇంకా పెద్ద లాంగ్ ఏం లేదు. రూతుకి బోయజు ద్వారా ఓబేదు పుడితే ఓబేదు యెషయిని కన్నాడు. ఓబేదు ఎవరో తెలుసా? యెషయి తండ్రి. యెషయి ఎవరో తెలుసా? దావీదు తండ్రి. ఓబేదు దావీదు తాత. రూతమ్మ ఎవరో తెలుసా? దావీదు తాతకు అమ్మ, తాతమ్మ. ఈ దావీదు ఎవరో తెలుసా? దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడుగా యేసు ప్రభువు కూడా దావీదు కుమారుణ్ణి అనిపించుకున్నాను అన్నంత ధన్యత పొందిన దావీదు, రాజైన దావీదు, కీర్తనాకారుడైన దావీదు, దీర్ఘదర్శి అయిన దావీదు, ప్రవక్త అయిన దావీదు.
రాజైన కీర్తనాకారుడైన దీర్ఘదర్శి అయిన దావీదు, ప్రవక్త అయిన దావీదు.
బా, మలుపు తిరిగిందా లేదా? మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా,
నీ కృపలో నేను నివసించుట.
Praise the Lord.